Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. ఈ రోజు ఆరోగెంట్ హస్బెండ్ లో 52nd part. అనాథ అన్న పదానికి అతని పెదవులపై చేతిని అడ్డుపెట్టి ఆపేస్తూ, ఈ అనాథకి జీవితాన్ని ఇచ్చిన దేవుడు మీరు. మీ నోటి వెంట ఎప్పుడు అలాంటి మాటలు నేను వినకూడదు. ప్లీజ్, అసలు ఏం జరిగింది? వాళ్ళు ఎవరు ఆరవ్ గారు? మళ్ళీ అడిగింది మైరా. మైరాను వదిలి అతని ఒళ్ళో ఉన్న ఆవిడ ఫోటో చేత్తో తడుముతూ, మా అమ్మ అరుణ అని చెప్పడం మొదలు పెట్టాడు ఆరవ్. ఇంతకు ముందు అక్కడికి వచ్చారు కదా ఆ ఇద్దరు పెద్దవాళ్ళు, మా అమ్మకి అమ్మ నాన్న, పక్కన ఉన్నవాడు అన్నయ్య, అతని భార్య చెప్పాడు. మైరా అతను చెప్పింది వింటూ, ఆరవ్ గారు ఆవిడ మీ అమ్మమ్మ గారా? మరెందుకు మీరు అంత కోపంగా ఉన్నారు వాళ్ళ మీద అని అడగడంతో ఆరవ్ మొదలు పెట్టాడు చెప్పడం. ఇక నుండి నేను నా మాటల్లో చెప్తాను, ఫ్లాష్ బ్యాక్ వినేయండి. అలా చెప్తేనే ఫాస్ట్ గా అయిపోతుంది, మీకు బోర్ కొట్టదు కూడా. రాఘవయ్య అనసూయమ్మ గారికి ఒకే ఒక కూతురు అరుణ, ఒక్కడే కొడుకు ప్రసాద్. ఊర్లో వాళ్ళదే జమీందారీ కుటుంబం. అప్పట్లోనే ఆడపిల్లని టౌన్ లో కాలేజీకి పంపించేంత ధైర్యం చేశారు రాఘవయ్య. అరుణ కూడా చదువులో ఎప్పుడూ ముందుండేది. అరుణ కన్నా ప్రసాద్ 2 ఏళ్లు పెద్దవాడు. అన్నా చెల్లెళ్ళు ఇద్దరూ కలిసి ప్రతిరోజు సిటీకి వెళ్ళొచ్చేవారు చదువు కోసం. అక్కడ కాలేజీలో పరిచయం అయ్యాడు అరవింద్. ఆరవ్ తండ్రి విజయభూపతి గారి ఏకైక కొడుకు. అరవింద్ ప్రసాద్ కి జూనియర్, అరుణకి senior. Aruna inter first year అయితే Aravind second year, Prasad degree first year. పరిచయమైన కొద్ది రోజులకే అరవింద్ అరుణ మధ్య ప్రేమ చిగురించి అది ఒకరినొకరు విడిపోలేనంత బలంగా మారిపోయింది. వీళ్ళ ప్రేమ విషయం తెలిసిన ప్రసాద్ కాలేజీలోనే హెచ్చరించాడు అరుణకి. అయినా కూడా అరవింద్ చాలా నెమ్మదిగా ప్రసాద్ కి నచ్చ చెప్పి చూశాడు. అరుణ అంటే తనకెంతో ఇష్టమని, ప్రాణంగా ప్రేమిస్తున్నానని, పెళ్లి కూడా చేసుకుంటామని, కావాలంటే పెద్దలతో వచ్చి ఇంట్లో కూడా మాట్లాడతానని చెప్పాడు అరవింద్. కానీ ప్రసాద్ అందుకు అస్సలు ఒప్పుకోలేదు అరవింద్ ప్రపోజల్ కి. కారణం, అరవింద్ ఆ కాలేజీలో చాలా పొగరుగా ఉండేవాడు. డబ్బు ఉందన్న అహంకారం, పొగరు ఎక్కువగా ఉండేది అరవింద్ కి. దాంతో తన చెల్లి వంక చూడవద్దని మరోసారి గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు ప్రసాద్. కానీ అరవింద్ చాలా మొండితనంగా అరుణాని వదల్లేదు. అరుణ కూడా అరవింద్ అంటే చాలా ఇష్టాన్ని పెంచుకుంది. టీనేజ్ లవ్ పవర్ ఏంటో పెద్దలను కూడా ఎదిరించేంత వరకు వెళ్ళిపోయింది వాళ్ళ ప్రేమ. ఒక్కసారి ఇదే విషయమై ప్రసాద్ కి అరవింద్ కి మధ్య చాలా పెద్ద గొడవ జరిగింది. చివరికి ఒకరినొకరు కొట్టుకునేంత వరకు వెళ్ళింది పరిస్థితి. కాలేజీలో రౌడీల్లాగా ఒకళ్ళ మీద ఒకళ్ళు కలబడడంతో ఇద్దరికి చాలా పెద్ద గాయాలు కూడా అయ్యాయి. ఫలితంగా ప్రిన్సిపాల్ సార్ ఇద్దరిని సస్పెండ్ చేస్తూ ఎక్స్ప్లెనేషన్ కోసం పేరెంట్స్ ని తీసుకురమ్మని చెప్పారు. ఆ తర్వాత అరవింద్ వాళ్ళ నాన్న విజయ భూపతి, అరుణ వాళ్ళ నాన్న రాఘవయ్య కాలేజ్కి చేరుకుని పిల్లలు చేసిన పొరపాటుకి క్షమించమని అడిగారు. కానీ ఇక్కడ కాలేజీలో ఎక్కువ మొత్తంలో ఫండ్స్ విజయ భూపతి గారి నుండి దగ్గర నుండి రావడం వల్ల కాలేజీ యాజమాన్యం భూపతి గారికి వైపే ఉండడంతో అరవింద్ సస్పెండ్ ని క్యాన్సిల్ చేసి ప్రసాద్ ని మాత్రం 1 మంత్ పాటు కాలేజ్ నుంచి సస్పెండ్ చేశాడు ఆ ప్రిన్సిపల్. కానీ ఇంత జరిగిన గొడవలు మాత్రం ఎక్కడ అరుణ పేరు మాత్రం రాకపోవడం ఆశ్చర్యకరం. సస్పెండ్ అయిన ప్రసాద్ కి అప్పటి వరకు ఉన్న కోపం కాస్త ద్వేషంగా మారిపోయింది. కాలేజ్ నుండి సస్పెండ్ అయినా కూడా చెల్లిని ప్రతిరోజు తనే డ్రాప్ చేయడం, మళ్ళీ కాలేజ్ అయ్యాక కూడా అక్కడే కాలేజ్ సరౌండింగ్స్ లోనే ఉంటూ తనని వాచ్ చేయడం, కాలేజీ వదిలేగానే పికప్ చేసుకోవడం, ఇది డ్యూటీ అయిపోయింది ప్రసాద్ కి. ఇలా చూస్తూ ఉండగానే అరవింద్ సెకండ్ ఇయర్ అయిపోవడం, అరుణ ఫస్ట్ ఇయర్ కంప్లీట్ చేసుకుని సెకండ్ ఇయర్ లోకి రావడం జరిగిపోయింది. అప్పట్లో ఆడపిల్లలకి చాలా ఎర్లీగా మ్యారేజ్ చేసేయడం వల్ల సమ్మర్ హాలిడేస్ లో అరుణకి మ్యారేజ్ చేసేయడానికి ప్రపోజల్ పెట్టాడు ప్రసాద్ రాఘవయ్య దగ్గర. అప్పట్లో అదంతా చాలా క్వైట్ కామన్ అవడంతో రాఘవయ్య గారు అనసూయమ్మ కూడా పెద్దగా షాక్ తినకుండా సరే అని సంబంధాలు చూడటం మొదలు పెట్టేశారు. కానీ ఇక్కడ పెద్ద ప్రళయం వచ్చింది మాత్రం అరుణ మనసులో. తన గురించి, అరవింద్ గురించి, వాళ్ళ ప్రేమ గురించి తెలిసి కూడా కావాలనే ఇలా సంబంధాలు చూడమని చెప్పడంతో ప్రసాద్ మీద కోపాన్ని పెంచుకుంది అరుణ. అప్పట్లో ల్యాండ్ లైన్స్ తప్ప పెద్దగా సెల్యులర్ ఫోన్స్ లేని కాలం కాబట్టి అరవింద్ కి కాల్ చేయడం కూడా గగనం అయిపోయింది అరుణకి. ఎవరూ లేని టైంలో ఒక్కసారి అరవింద్ కి ఫోన్ చేసి బోరున ఏడ్చేస్తూ విషయం అంతా చెప్పింది అరుణ. అరుణ ఏడుపు విని తట్టుకోలేని అరవింద్ ఉన్న ఫలంగా ఇంట్లోంచి హడావిడిగా బయలుదేరి అరుణ దగ్గరికి వచ్చేశాడు. ఎవరు ఇంట్లో లేని టైంలో అరుణని కలవడానికి రావడం వల్ల చాలా పెద్ద సాహసమే అని చెప్పాలి ఆ రోజుల్లో. దాదాపు నెల రోజుల తర్వాత అరవింద్ అరుణని చూడడం, అరవింద్ కూడా అరుణని అలా ఏడుస్తూ చూడడంతో స్పీడ్ గా వెళ్లి తనని గట్టిగా హత్తుకోగానే గుక్క పెట్టి ఏడ్చేసింది అతని కౌగిల్లోనే ఆమె. ఒకరినొకరు గట్టిగా కౌగిలించుకున్న ఉన్న సమయంలో ఒక్కసారిగా తలుపులు తెరుచుకున్నాయి ఆ రూమ్వి. ఫోర్స్డ్ గా డోర్స్ ఓపెన్ అవ్వగానే ఇద్దరు ఒకరినొకరు విడిపడి పక్కన డోర్ వైపు చూసేసరికి చాలా కోపంగా వాళ్ళని చూస్తున్నాడు రాఘవయ్య. కూతురు మరొకరి కౌగిల్లో ఉండడం తట్టుకోలేక గట్టిగా అరుణా అని అరిచేశారు రాఘవయ్య గారు. చాలా కోపంగా అతని పక్కనే ఉన్న అనసూయమ్మ, మరోవైపు ప్రసాద్ కూడా. తనని కొట్టినవాడు నేరుగా తన ఇంటికే రావడం, అది కూడా చెల్లెలి గదిలో ఉండడం చూసిన ప్రసాద్ ఆవేశం ఆపుకోలేక వేగంగా ముందుకు వచ్చి అరవింద్ కాలర్ పట్టుకుని, ఎంత ధైర్యం రా నీకు, నా ఇంటికి వచ్చి నా చెల్లిని ముట్టుకుంటావా అని ఆపకుండా మొహం మీద పంచులిచ్చేశాడు. క్షణకాలంలో అసలు తను రియాక్ట్ అయ్యేలోపు దెబ్బలు తగులుతూ ఉండడంతో కాస్త తడబడుతున్న అరవింద్ కి అడ్డుగా వచ్చి ప్రసాద్ చేతుల్లోంచి అరవింద్ కాలర్ని విడిపించి, అన్నయ్య మరో దెబ్బ ఆయన మీద పడితే నేను ఒప్పుకోను అంది కోపంగా అరుణ.
అంతలో వెనక నుంచి అరవింద్ కూడా గట్టిగా రే అని అరుస్తూ ప్రసాద్ కాలర్ పట్టుకుని కొట్టడానికి చెయ్యెత్తగానే ఈసారి అతని చేతిని అడ్డుకుంది రాఘవయ్య గారి చెయ్యి. ఎవర్రా నువ్వు? నా ఇంటికే దొంగతనంగా వచ్చిందే కాక నా కొడుకు మీదే చెయ్యెత్తుతున్నావా? పైగా ఎవరూ లేని సమయంలో నా కూతుర్ని ఒంటరిగా కలిశావా? సిగ్గు లేదా నీకు? నిన్ను అసలు ఈ రోజు ప్రాణాలతో వదిలేదే లేదు అంటూ అరవింద్ లాగిపెట్టి కొట్టాడు రాఘవయ్య. ఆయన దెబ్బకి ఎక్కడో 4 అడుగుల దూరంలో కింద పడిపోయాడు అరవింద్. కింద పడ్డ అరవింద్ దగ్గరికి వెళ్లిన అరుణ తనను లేపుతూ రాఘవయ్య గారు కొట్టడం వల్ల పెదవి చిట్లి కారుతున్న రక్తాన్ని తన చున్నీతో తుడిచి, నాన్న మీరు కూడా ఏంటిది, ఎందుకలా ఆవేశంగా ప్రవర్తిస్తున్నారు? ఒక్కసారి నేను చెప్పేది వినండి. ఈయన పేరు అరవింద్, మా కాలేజ్లోనే చదువుతున్నాడు. నేను ఈయన ప్రేమించుకున్నాము. ఆయన చాలా మంచివారు. మీరు ఒప్పుకుంటే పెళ్లి కూడా చేసుకోవాలనుకుంటున్నాం. ఆ విషయమే మీకు చెప్పాలని అనుకున్నాం కూడా. కానీ అన్నయ్య అంటున్న అరుణ మాటకు పూర్తిగా వినకముందే రాఘవయ్య గారి దెబ్బ ఈసారి అరుణ చెంప మీద పడింది. అది చూసిన అరవింద్ ఒక్కసారిగా ఆవేశంగా పైకి లేచి కోపంగా రాఘవయ్య గారి మీదకే వెళ్ళిపోతూ, అంకుల్ నన్ను కొడితే ఒప్పుకున్నాను, కానీ అరుణని కొడితే మాత్రం అస్సలు ఊరుకోను అని ఆవేశంగా ఆయన మీదకి వెళ్ళిపోతుంటే, ఎంత ధైర్యంరా నువ్వు, నాకే ఎదురు చెప్పేంత మగాడివా నువ్వు? అదే నా కూతురు, నా కూతుర్ని ఎంతైనా కొట్టుకుంటాను, అదడగడానికి నువ్వెవడివిరా అని ఆయన కూడా ఆవేశంగా అరిచేశారు అరవింద్ మీద. ఇన్నాళ్ళు తను మీ కూతురు కావచ్చు, కానీ ఇక మీదట నాకు కాబోయే భార్య. నా భార్యను కొడుతుంటే చూస్తూ ఊరుకోవడానికి నేనేం చేతులకి గాజులు తొడుక్కొని కూర్చోలేదు అన్నాడు అరవింద్. తనని ఎదురిస్తున్నందుకు రాఘవయ్య గారిలో కోపం కట్టలు తెంచుకుంటుంటే అరవింద్ గల్లా పట్టుకుని బయటకు ఈడ్చుకొచ్చి రోడ్డు మీదకి విసిరి కొట్టాడు. మరోసారి నా ఇంటి వైపు గాని నా కూతురు వైపు గాని కన్నెత్తి చూసినా గాని చంపేస్తాను, జాగ్రత్త అని వార్నింగ్ ఇచ్చి డోర్లు గట్టిగా బిగించి పెట్టేశాడు రాఘవయ్య. ఆ తర్వాత అరుణని రూమ్ లో బంధించి ఇక వాళ్ళింటిని దూరంగా వాళ్ళిద్దరిని దూరం చేయాలని, తన పరువు నిలబెట్టుకోవాలని అరుణకు పెళ్లి చేయడమే సరైన పని అనుకున్నారు. అరుణ వాళ్ళ ఇంటి నుండి బయటకు వచ్చిన అరవింద్ కి ఎలాగైనా వాళ్ళ నాన్నని ఒప్పించి ఆయనను తీసుకొచ్చి పెళ్లి సంబంధం మాట్లాడాలి అనుకుని అప్పటికి మాత్రం ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిన అరవింద్ కి అతని దెబ్బలు చూడగానే గుర్తుపట్టిన భూపతి గారు ఏమైందని నిలదీయగా జరిగిందంతా చెప్పాడు అరవింద్. జరిగిందంతా అరవింద్ మాటల్లో విన్న భూపతి లాగిపెట్టి కొట్టాడు కొడుకుని. అయినా కూడా అరవింద్ చేసుకుంటే అరుణని తప్ప మరొకరిని పెళ్లి చేసుకోనని మొండి పట్టుపట్టి అన్నం కూడా తినడం మానేశాడు.
చిన్నప్పటి నుండి తల్లి లేకపోవడంతో అరవింద్ని చాలా గారాబంగా పెంచిన భూపతికి కొడుకు అలా ఆకలితో ఉండడం సహించలేక ఇక దిగి వచ్చి కొడుకు మార్గంలోకి వచ్చేశాడు. సరే అయితే ముందైతే మీ ఇద్దరు డిగ్రీ పూర్తి చేయండి, ఆ తర్వాత నేనే వాళ్ళ ఇంట్లో వాళ్ళతో మాట్లాడి దగ్గరుండి మీ ఇద్దరు పెళ్లి చేస్తాను అని నచ్చట చెప్పాడు భూపతి. తండ్రి నోటి నుండి వచ్చిన భరోసాకి అప్పుడు మనశ్శాంతిగా ఊపిరి తీసుకున్నాడు అరవింద్. ఈ సంతోషకరమైన వార్తని అరుణకి చెప్పాలి అనుకున్నాడు. కానీ తన ఫోన్ నంబర్ లేకపోవడంతో అది సాధ్యపడలేదు అతనికి. ఇంటికి వెళ్తాను అన్నా కూడా భూపతి గారు ముందుగానే మాట తీసుకున్నారు. తాను వెళ్లి కలిసి పెళ్లి సంబంధం మాట్లాడేంత వరకు మరోసారి వాళ్ళ ఇంటి గడప తొక్కకూడదు అని. తండ్రికి ఇచ్చిన మాట ప్రకారం అరుణ ఇంటికి వెళ్లకుండా తను కాలేజీకి వచ్చాకే విషయం చెప్పాలనుకుని ఆగిపోయాడు అరవింద్. కానీ అరుణ విషయంలో తను ఊహించింది కాకుండా మరోలా జరిగి పరిస్థితులు మొత్తం తలకిందులు చేసింది. రాఘవయ్య అరుణ కోసం అనుకున్నట్టుగానే వారం రోజుల్లోనే పెళ్లి సంబంధం చూడడమే కాదు, పక్క ఊరు పెళ్లి కొడుకుతో పెళ్లి సంబంధం కూడా కుదుర్చుకొని ముహూర్తాలు కూడా పెట్టించేశారు. పెళ్లి విషయం అరవింద్ కి చెప్పాలని ప్రయత్నించినా కూడా తన వల్ల కాలేదు అరుణకి. ఎందుకంటే తనకి అసలు ఇంట్లోంచి బయటకు వెళ్లే అవకాశం లేకుండా హౌస్ అరెస్ట్ చేసేశారు ఇంట్లో వాళ్ళు. పెళ్లి రోజు దగ్గర పడుతున్న కొద్దీ తనకు భయం ఎక్కువైపోతుంది. జీవితం మీద ఆశ చచ్చిపోయింది అరుణకి. ఎలాగైనా అరవింద్నే పెళ్లి చేసుకోవాలని అనుకుంది. తన జీవితంలో అరవింద్ కాకుండా మరొకరిని ఊహించుకోలేకపోయింది. చావనైనా చావడానికి సిద్ధమైంది గాని వేరొకరిని పెళ్లి చేసుకోను అని నిర్ణయం కూడా తీసేసుకుంది అరుణ. కానీ ప్రయత్నం చేయకుండా చావడం అంటే పిరికి వారి లక్షణం కాబట్టి ముందైతే తన పెళ్లి విషయాన్ని అరవింద్ కి ఎలాగైనా చేరవేయాలి అనుకుంది. సమయం కోసం ఎదురు చూసింది. వారం తర్వాత తను ఎదురు చూస్తున్న సమయం ఫ్రెండ్ రూపంలో కలిసి వచ్చింది అరుణకి. తెల్లారితే పెళ్లి అనగా గోరింటాకు పెట్టడానికి వచ్చిన తన ఫ్రెండ్కి తన ప్రేమ విషయం చెప్పి బోరున ఏడ్చేసింది అరుణ. స్నేహితురాలి బాధను చూసి జాలిపడిన తన ఫ్రెండ్ అరవింద్ నెంబర్ని ఒక నోట్బుక్ లో రాసుకుని ఇంటికి వెళ్ళాక ఎస్టీడీ బూత్ కి వెళ్లి అరవింద్ కి ఫోన్ చేసి విషయం చెప్పింది. విషయం అంతా విన్న అరవింద్ కి ఇక వాళ్ళ నాన్నగారు చెప్పిన సమయం వరకు వేచి చూడాలని అస్సలు అనుకోలేదు అతను. అర్ధరాత్రి ఎవరూ చూడకుండా ఇంటికి వచ్చి తెల్లవారుజామున 3 గంటల సమయంలో అందరూ నిద్రపోతుండడం చూసి అరుణను తీసుకెళ్లిపోయాడు అరవింద్. తెల్లారితే పెళ్లి జరుగుతున్న ఇంట్లోంచి పెళ్లి కూతురు లేచిపోవడం అంటే ఆ రోజుల్లో అది చాలా పెద్ద సాహసం. అంతకంటే పెద్ద అవమానం కూడా ఆ తల్లిదండ్రులకు. తెల్లవారి లేచేసరికి పెళ్లి కూతురు లేచిపోయింది అన్న వార్తతో ఊరు ఊరంతా వ్యాపించింది. 10 మంది 10 రకాలుగా అనడం, పెళ్లి కొడుకు వాళ్ళు కూడా దుమ్మెత్తిపోయడంతో రాఘవయ్య అప్పుడే అక్కడే కుప్పకూలిపోయారు హార్ట్అటాక్ రావడం వల్ల.
ఇక్కడ ఇలా జరిగితే అర్ధరాత్రి ఇంట్లోంచి బయటకు వచ్చిన అరవింద్ అరుణ వాళ్ళ పరిస్థితి ఏంటంటే, వెంటనే అక్కడి నుండి గుడికి వెళ్లి తెల్లవారుజామున 5 గంటలకు పెళ్లి చేసుకుని 6 గంటల కల్లా భూపతి గారి గుమ్మం ముందు నిలబెట్టారు పూలదండలతో. మెడలో పచ్చని పసుపు తాడు, పూలదండతో ఉన్న కొడుకు కోడల్ని చూసి అసలు ఎలా స్పందించాలో అర్థం కాలేదు. నిశ్చేష్టులైపోయారు భూపతి గారు. ఇంకా ముక్కు పచ్చలారని పసిప్రాయం, పాలుగారి పసిబుగ్గలు, నిండా 18 సంవత్సరాలు కూడా లేవేమో. అమాయకత్వంగా చూస్తూ ఉన్న అరుణను చూసి ఇంకా తనని బాధ పెట్టలేక ఆడపిల్ల కన్నీరు గడప మీద చేరడం సరికాదని వాళ్ళకి ఇంట్లోకి అయితే రాణించాడు గాని కొడుకు చేసిన పనిని సమర్థించలేకపోయాడు భూపతి. ఆ తర్వాత 2 రోజులకు కొడుకు కోడల్ని తీసుకుని రాఘవయ్య ఇంటికి వెళ్ళాడు. కొడుకు చేసింది సమర్థించలేనని, అలా అని జరిగిపోయిందాన్ని ఎటు మార్చలేమని, పెద్దవాళ్ళు కావాలని పెద్ద మనసుతో క్షమిస్తే పిల్లలు సంతోషంగా ఉంటారని చెప్పడానికి వెళ్ళిన భూపతి గారిని ఘోరంగా అవమానించి నీచమైన మాటలతో దుర్భాషలాడి వారు గుమ్మంలో ఉండగానే కూతురు చచ్చిందని బిందెడు నీళ్లు నెత్తిన గుమ్మరించుకొని ఎప్పుడైతే అది ఈ తండ్రి పరువుని పణంగా పెట్టి వాడితో లేచిపోయిందో అప్పుడే ఆ క్షణమే అది నా దృష్టిలో చచ్చిపోయింది. మరోసారి అది నా గుమ్మంలో అడుగు పెడితే నా శవం ఈ గుమ్మంలోంచి బయటకు వెళ్తుందని కఠినంగా మాట్లాడి పంపించేశారు రాఘవయ్య. కళ్ళ ముందే తండ్రి అలా తనకు నీళ్లు వదిలేయడంతో తట్టుకోలేకపోయింది అరుణ. ఏడుస్తున్న కోడల్ని కూతురులా అక్కున చేర్చుకుని ఓదార్చాడు భూపతి. తండ్రి నిరాకరణకు గురైన అరుణ ఎప్పుడూ ఏదో కోల్పోయిన దానిలాగే ఉండేది. అసలు కొత్త పెళ్లి కూతురు అన్న ఆనందం కూడా లేకుండా ఏడుస్తూనే ఉన్న కోడల్ని ఆ బాధ నుండి బయటకు తీసుకురావడానికి అరవింద్ భూపతి గారికి చాలా రోజులే పట్టేసింది. చూస్తుండగానే కాలం గిర్రున తిరిగి అరుణ మనసుకు తగిలిన గాయాన్ని కొద్ది కొద్దిగా మాన్పేసింది. కొన్ని రోజులు అలా చూస్తూ ఉండగానే అరుణలో కొద్దిగా మార్పు, పరిణితి కూడా రావడంతో వాళ్ళిద్దరినీ ఒకటి చేశాడు భూపతి. ఇక ఆ తర్వాత రాఘవయ్య గారు కూడా కూతురు చనిపోయిందని నీళ్లు వదిలేశారు. ఆ తర్వాత ఇంకా చాలా రోజుల వరకు వారికి సమాజం నుండి సూటిపోటి మాటలైతే తప్పలేదు. అప్పట్లో ఇంట్లోంచి ఆడపిల్ల లేచిపోయింది అంటే ఆ ఇంటి మగపిల్లాడికి కూడా పిల్లని ఇవ్వడానికి ఆలోచించే జనాలు ఉన్న పరిస్థితులు అప్పటివి. దాంతో ప్రసాద్కి కూడా చాలా ఆలస్యంగానే పెళ్ళైంది. కూతురు చేసిన దాన్ని మాత్రం జీవితంలో మర్చిపోలేకపోయారు రాఘవయ్య.
కన్నవాళ్ల ఆదరణకు దూరమైన అరుణకు కొద్ది రోజులు మానసిక బాధ అనుభవించినా కూడా తండ్రిలా ఆప్యాయతను పంచే మావయ్య ప్రేమించిన వాడినే పెళ్లి చేసుకోవడంతో చాలా సంతోషంగా రోజులు గడిచిపోయాయి. అలా పెళ్ళైన మొదటి సంవత్సరం గడిచేసరికి ఆరవ్ కూడా పుట్టడంతో వాడి అల్లరితో అసలు ఏ లోటు లేకుండా సంతోషంగా గడిచిపోయాయి రోజులు 3 సంవత్సరాల వరకు. 3 సంవత్సరాల వరకు సంతోషాలన్నీ వారి ఇంట్లోనే నిలవై ఉన్నాయా అన్నంత ఆనందంగా అందంగా సాగిపోతున్న అరుణ జీవితంలోకి ఒక్కసారిగా పెను తుఫాను వచ్చిందనే చెప్పాలి ఓ రోజు. రోజులాగానే ఉదయం పూట ఆరవ్తో ఆడుకుంటున్న భూపతి గారికి కాఫీ తెచ్చి ఇచ్చింది అరుణ. కప్ తీసుకుంటూ, ఏమా వాడు ఇంకా నిద్రలేవలేదా? అరవింద్ని ఉద్దేశించి అడిగాడు భూపతి. లేదు మామయ్య, ఆయన అసలు ఇంట్లోనే లేరుగా, పొద్దున్నే బయటికి వెళ్ళినట్టున్నారు అని చెప్పింది అరుణ. అదేంటి, రాత్రి కూడా చాలా లేట్గా వచ్చినట్టున్నాడు, ఇంత పొద్దున్నే ఎక్కడికి వెళ్ళాడు, నీకేమైనా చెప్పాడా? ఆశ్చర్యంగా అడిగాడు భూపతి. నాకేం చెప్పలేదు మావయ్య, నిజానికైతే నేను లేవక ముందే వెళ్ళిపోయాడు అంది అరుణ. అవునా, ఏంటి ఈ మధ్య వాడు ఇంటికి చాలా లేట్గా వస్తున్నాడు, ఎక్కడికి వెళ్తున్నాడంట అడిగావా? ఆఫీస్ నుండి కూడా తొందరగానే వెళ్ళిపోతున్నాడు అని పిఏ చెప్పాడు. తెలీదు మావయ్య, ఈ మధ్య చాలా లేట్గా ఇంటికి వస్తున్నాడు, నాతో కూడా సరే కాస్త ముభావంగానే ఉంటున్నారు. నేను ఆఫీస్ టెన్షన్స్ ఏమో అని వదిలేశాను. ఆయన అడిగాను, అయినా చెప్పలేదు. ఇంకా ఇబ్బంది పెట్టడం ఎందుకని సైలెంట్ గా ఉన్నాను అని మాట్లాడుతున్నంతలో కాలింగ్ బెల్ సౌండ్ వినబడింది బయట నుండి. ఇదేంటి ఈ టైంలో ఎంత పొద్దున్నే ఎవరొచ్చుంటారు, అది కూడా కాలింగ్ బెల్ కొట్టడం ఏంటి అనుకుంటూనే భూపతి గారు లేవబోతుండే, ఆగండి మావయ్య, మీరు కూర్చోండి, నేను చూస్తానుగా అంటూ తనే లేచి వెళ్లి డోర్ తీయడానికి వెళ్ళింది అరుణ. డోర్ తీసిన అరుణకు అక్కడ ఎదురుగా కనబడిన దృశ్యం చూడగానే నిలబడిన చోటే అలాగే ఉండిపోయింది షాక్ తో కళ్ళు పెద్దవి చేసి. అరుణ, ఎవరమ్మా, ఏంటి అక్కడే అలా నిలబడ్డావు, ఏమైంది అని పక్క నుంచి భూపతి గారు అడుగుతున్నా కూడా అసలు సమాధానం ఇవ్వకుండా సైలెంట్ గా ఉండడంతో ఏమైంది అమ్మాయికి అనుకుంటూనే బయటకు వచ్చాడు భూపతి ఆరవ్ను భుజాన వేసుకుని. అరుణను దాటుకుని ఎదురుగా చూసిన భూపతికి గుమ్మం ఎదురుగా పక్క పక్కనే భారతితో సహా నిలబడ్డాడు అరవింద్. వాళ్ళిద్దరి దగ్గరితనం చూస్తుంటే చూచాయిగా విషయం ఏంటో అర్థమవుతున్నా కానీ అది నిజం కాకూడదు అని అనుకుంటూ, ఎవర్రా అమ్మాయి అడిగాడు భూపతి. కానీ భూపతి గారి భయాన్ని నిజం చేస్తూ అరవింద్ మాత్రం ఏమాత్రం తడబడకుండా తల వంచుకుండకుండా, నాన్న, ఈ అమ్మాయి పేరు భారతి, నేను ఈ అమ్మాయి ప్రేమించుకుంటున్నాం అని చెప్పాడు. అరవింద్ చెప్పింది విన్న అరుణకి ఒక్క క్షణం నిలబడిన చోటే భూకంపం వచ్చి తనని అందులోకి లాక్కెళ్లిపోయినట్టుగా అనిపించింది.
నోటికి చేతులు అడ్డులు పెట్టుకుని దుఃఖాన్ని ఆపుకుంటున్నా కూడా తన ప్రమేయం లేకుండానే అలా కళ్ళల్లోంచి కన్నీరు మాత్రం జలజల రాలిపోతున్నాయి ఆమె. భూపతి గారు ఆవేశంగా, రేయ్ ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? పిచ్చిగాని పట్టిందా? మత్తుండే మాట్లాడుతున్నావా నువ్వు? లేక మత్తులో మాట్లాడుతున్నావా? నువ్వు ప్రేమించడం ఏంట్రా? ఆల్రెడీ నీకు పెళ్ళైంది, లక్షణంగా భార్య ఉంది, ఒక బాబు కూడా ఉన్నాడు. అలాంటిది మరో అమ్మాయిని ప్రేమించడం ఏంటి అని గట్టిగా నిలదీశారు భూపతి. అవును నాన్న, నాకు పెళ్ళైంది అని తెలుసు, బాబున్నాడని కూడా తెలుసు. కానీ నా మనసులో మాత్రం భారతి మాత్రమే ఉంది. ఇప్పుడు నాకు అరుణతో సెట్ అవ్వట్లేదు. నేను భారతి ప్రేమించుకున్నా, పెళ్లి కూడా చేసుకోవాలనుకుంటున్నా, మీరు ఒప్పుకొని తీరాలి అంటున్న అరవింద్ ని చెంప పగల కొట్టేశాడు భూపతి. చంపేస్తాను ఇంకోసారి ఆ మాట మాట్లాడావంటే, కొడుకు అని కూడా చూడకుండా చంపేస్తాను వెధవ. ఎవర్రా నీకు, ఎవర్రా సెట్ అవ్వలేదు నీకు? చిన్నతనంలో కన్నవాళ్ళని కాదనుకుని నీకోసం వచ్చిన అరుణను ఇప్పుడు కాదని నువ్వు ఎవరినో తీసుకొచ్చి ఇంట్లో పెడతానంటే చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావా? చచ్చినా ఒప్పుకోను. ఒకసారి నీ ఇష్టానికి విలువిచ్చాను కానీ ఈసారి చచ్చినా ఒప్పుకోను అని కోపంగా తేల్చి చెప్పాడు భూపతి. నాన్న, నువ్వు కాదంటే నేను ఈసారి చావడం కాదు, తన కడుపులో పెరుగుతున్న నా రక్తం కూడా చచ్చిపోతుంది చెప్పాడు అరవింద్. అరవింద్, ఏమంటున్నావురా నువ్వు? నిజం నాన్న, తన కడుపులో నా రక్తం పెరుగుతుంది అని చెప్పాడు. ఈసారి ఆ మాటకి ఒక్కసారిగా నిలబడిన చోటే కుప్పకూలిపోయింది అరుణ. అరుణ పడిపోతుండడంతో పక్కనే ఉన్న భూపతి గారు తన భుజం చుట్టూ చెయ్యేసి భరోసాగా భుజం తడుతూ తనకు బాసటగా నిలిచి కొడుకు వైపు చూసి, ఒరేయ్, జోక్ చేయడానికి ఇది సమయం కాదు అన్నాడు. ఇంకా అతను చెప్పింది అబద్ధమైతే బాగుండు అన్న చిన్న ఆశతో. ఇది జోక్ కాదు నాన్న, ఇది నిజం, ఇది మాత్రమే నిజం. నేను భారతి ప్రేమించుకున్నా, తన కడుపులో నా రక్తాన్ని మోస్తుంది. నన్ను నమ్మి పెళ్లి కాకుండానే తన సర్వస్వాన్ని అప్పగించింది భారతి. అలాంటిది ఇప్పుడు తనను కాదనడం న్యాయం కాదు కదా. ఇప్పుడు మీరు కాదంటే తనే కాదు, నేను కూడా ఇంట్లోంచి వెళ్ళిపోవాల్సి వస్తుంది. అంతేకాని తనను మాత్రం వదల్లేను ఖరాఖండిగా చెప్పేశాడు అరవింద్. దాంతో భూపతి గారు, పోరా, నువ్వు వెళ్ళిపోయినా సరే గాని పెళ్లి కాకుండానే నీతో అక్కడి వరకు వచ్చినా ఇలాంటి దరిద్రాన్ని ఇంట్లోకి తీసుకొస్తానంటే మాత్రం నేను అస్సలు ఒప్పుకోను అంటూ అరుణని తీసుకుని లోపలికి వెళ్లిపోయాడు భూపతి. వాళ్ళ వెనకే భారతి, అరవింద్ కూడా ఇంట్లోకి వచ్చారు. అరుణాని సోఫాలో కూర్చోబెడుతూ, తనకి అబార్షన్ చేయిస్తావో ఏం చేయిస్తావో నాకు అనవసరం, తనను మాత్రం నీ ఇంట్లోకి ఉంచడానికి వీల్లేదు, తనని శాశ్వతంగా వదిలే, కావలసినంత డబ్బు కూడా ఇచ్చేద్దాం. ఇలాంటి వాళ్ళు ఇంత దూరం వచ్చారంటే అది కేవలం డబ్బు కోసం మాత్రమే అని భూపతి గారు చెప్తూ ఉండగానే అప్పటి వరకు సైలెంట్ గా ఉన్న భారతి ఇక తన నోరు విప్పింది. తర్వాత ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వింటూనే ఉండండి Arrogant Husband with Dusky Wife only on my channel.